స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా స్వాతంత్ర సమరయోధుల కృషిని, దేశభక్తి, దేశ సమైక్యత ప్రజలలో పెంపొందించే విధంగా జరుగుతున్న కార్యక్రమాల్లో బుధవారం vemulawada పట్టణంలో తెలంగాణ చౌక్లో జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో సామూహిక జాతీయ గీతాలపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ మువ్వన్నెల పతాకం యొక్క విశిష్టతను, స్వాతంత్రం సాధించుకునేందుకు మహనీయులు చేసిన త్యాగాలను గుర్తు చేశారు. కార్యక్రమంలో భాగంగా హంసిని స్కూల్ విద్యార్థులు 72 అడుగుల జాతీయ పతాకంతో ర్యాలీగా రావడం పట్ల ఆకర్షణీయంగా నిలిచింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాధాకృష్ణన్, జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు, మోటూరు మధు, కోల కృష్ణస్వామి, వివేక్ రెడ్డి, మైలారం శ్రీనివాస్, మామిండ్ల లక్ష్మీరాజం, కోరపు నరేష్, సత్యం, నేరెళ్ల సాయి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక భారతదేశ ఔన్నత్యాన్ని చాటడానికి, ఒక భారతదేశంలో ఒక భారతీయుడిగా ఉండడానికి జై హింద్ నినాదం అవసరం. మరి సూడో సెక్యులర్ పార్టీలు జై హింద్ అనే వాళ్ళని కూడా గౌరవిస్తూ ఉన్నాయి. ఒకడు చైనాకు వత్తాసు పలుకుతాడు, ఒకడు పాకిస్తాన్కి వత్తాసు పలుకుతాడు. మరి అటువంటి వాళ్ళకి ఈ దేశంలో ఉండే విలువ ఉందా, గౌరవం ఉందా, ఒకసారి ఉండే అర్హత ఉందా ఒకసారి ఆలోచించుకోవాలి. మరి నరేంద్ర మోడీ గారు పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటి మీద త్రివర్ణ పతాకం ఎగరాలి.
ఒక భారతీయ జనతా పార్టీ పతాకమో లేకుంటే వేరే పార్టీల పతాకమో ఇవ్వడం చెప్పడం లేదు మనం. అంటే ఒక మన గౌరవానికి చిహ్నం, ఈ దేశానికి ఇచ్చే గౌరవం మన జెండా ఎగరవేయడం అక్కడ. మరి దాన్ని పక్కకు పెట్టి వాడు పాకిస్తాన్ జై పాకిస్తాన్ అంటాడు, వాడు పాలస్తీనా అంటాడు జై పాలస్తీనా అంటాడు. ప్రజలందరినీ, ఈ దేశ ప్రజలందరినీ ఒకసారి ఆలోచించమని చెప్తా ఉన్నాం. దేశం మీద భక్తి లేనోడు భగవంతుని మీద భక్తి లేకుండా పర్వాలేదు, నాస్తికుడు కావచ్చు, వాడు ఆస్తికుడు కావచ్చు. మరి ఈ దేశం మీద భక్తి లేనోడు ఈ దేశంలో ఉండడానికి అర్హత ఉంటా ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. మరి భారతీయతకు అద్దం పట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం రూపొందిస్తూ ఉన్నది. దాదాపు 4 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ స్వాతంత్ర సమరం వజ్రోత్సవాల సందర్భంగా ప్రతి ఇంటి మీద కూడా మువ్వన్న జెండా రెపరెపలాడుతూ ఉన్నది. మరి దాంట్లో భాగంగా ఈరోజు అనేక మంది వేలాది మంది విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొనడం ఏదైతున్నదో నిజంగా కూడా వాళ్ళందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మనందరూ కూడా ఒక గౌరవం ఉండాలి. దేశభక్తి అనేది మార్కెట్ కొనుక్కునే సరికాదు. మన అంతరాంతరంలోంచి, మన హృదయాల్లోంచి వచ్చే ఒక దేశభక్తి నినాదం ఏదైతే ఉన్నదో మన అందరం కూడా దేశభక్తులుగా ఉందాం. పార్టీలు వేరు, ఎలక్షన్స్ అప్పుడు కొట్లాడే సత్తా ఏ పార్టీకైనా ఉన్నది. కానీ ఈ దేశానికి ద్రోహం తలపెట్టేవాడిని కూడా ఈ దేశంలో లేకుండా చేయాల్సిన బాధ్యత కూడా ప్రజల మీద ఉన్నది కనుక మరొక్కసారి కూడా మనందరం కూడా రేపు జరిగే కార్యక్రమం ఏదైతే ఉన్నదో హర్ ఘర్ తిరంగా ప్రతి ఇంటి మీద కూడా జెండా ఎగరేయవచ్చు. జెండా ఖర్చు పెట్టిన స్థాయి శిలమరలేం కనుక ఈ నియోజకవర్గంలో లేకుండా జిల్లాలో ప్రతి ఇంటి మీద కూడా మన గౌరవ సూచకంగా జాతీయ జెండా వేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.